ఉచిత గ్యాస్ కనెక్షన్ పొందేందుకు మరో అవకాశం. 2వ దశ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUY ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మే 1, 2016న ప్రారంభించిన ఫ్లాగ్షిప్ పథకం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న BPL కుటుంబాలకు సరసమైన వంట గ్యాస్ను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. దాని ఫేజ్ 2లో ప్రభుత్వం ఉచిత గ్యాస్ కనెక్షన్ మరియు నెలవారీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీతో సహా మెరుగుదలలను ప్రవేశపెట్టింది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో కూడా వంటను మరింత అందుబాటులోకి తెచ్చింది. ఉజ్వల యోజన 2.0 యొక్క ముఖ్య లక్షణాలు. ఉచిత LPG gas connection. BPL కుటుంబాల నుండి మహిళలు ఉచిత గ్యాస్ కనెక్షన్లను పొందుతారు. నెలవారీ గ్యాస్ సబ్సిడీ. లబ్ధిదారులు ప్రతి సిలిండర్ రీఫిల్కు సబ్సిడీని పొందుతారు. దీని వలన గ్రామీణ కుటుంబాలు వారి గ్యాస్ సరఫరాను సులభతరం చేస్తాయి. దశ 2 విస్తరణ. ఈ దశ భారతదేశం అంతటా విస్తృత కవరేజీని నిర్ధారిస్తూ అత్యంత మారుమూల మరియు వెనుకబడిన గ్రామాలను చేరుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హత ప్రమాణాలు. PMUY phase 2కి అర్హత సాధించడానికి దరఖాస్తుదారులు ఈ క్రింది షరతులను తప్పక పాటించాలి. లింగం మరియు వయస్సు. 18 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. జాతీయత. తప్పనిసరిగా భారతీయ పౌరుడు అయి ఉండాలి. ఆదాయ పరిమితి. గ్రామీణ దరఖాస్తుదారులు వార్షిక ఆదాయం 1 లక్ష రూపాయలు లోపు. పట్టణ దరఖాస్తుదారులు వార్షిక ఆదాయం 1 లక్ష రూపాయలు లోపు. ప్రస్తుత కనెక్షన్ లేదు. దరఖాస్తుదారు కుటుంబానికి ఈ పథకం కింద ఇప్పటికే ఉన్న LPG connection ఉండకూడదు. అవసరమైన పత్రాలు. దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయడానికి కింది పత్రాలు అవసరం. ఆధార్ కార్డ్, చిరునామా రుజువు, ration card, bank passbook, phone number, passport size photo. Ujjwala Yojana 2.0 దరఖాస్తు ప్రక్రియ. అర్హతగల దరఖాస్తుదారులు ఉజ్వల యోజన 2.0 కోసం దరఖాస్తు చేయడానికి ఈ దశలను అనుసరించవచ్చు. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. PMUY అధికారిక వెబ్సైట్. అప్లికేషన్ ఎంపిక. హోంపేజీలో PM Ujjwala Yojana 2.0 కోసం దరఖాస్తు పై క్లిక్ చేయండి. ఆన్లైన్ పోర్టల్ ఎంపికకు క్రిందికి స్క్రోల్ చేయండి. గ్యాస్ కంపెనీని ఎంచుకోండి. అందించిన జాబితా నుండి మీకు ఇష్టమైన గ్యాస్ కంపెనీని ఎంచుకోండి.
లాగిన్ చేయడానికి మీ ఫోన్ నంబర్ మరియు ని నమోదు చేయండి. అప్లికేషన్ ఫామ్ను పూరించండి. ఖచ్చితమైన పూర్తి వివరాలతో అప్లికేషన్ను పూర్తి చేయండి. సమర్పించండి మరియు ముద్రించండి. మొత్తం సమాచారాన్ని ధృవీకరించండి మరియు భవిష్యత్ సూచన కోసం దరఖాస్తు ఫారం యొక్క ప్రింటౌట్ తీసుకోండి. ఉజ్వల యోజన ప్రభావం 2.0. ప్రారంభమైనప్పటి నుండి ఉజ్వల యోజన భారతదేశం అంతటా 1 కోటి కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చింది. ఫేజ్ 2 పరిచయం మరింత మంది మహిళలకు పరిశుభ్రమైన వంట ఇంధనాన్ని అందజేస్తుందని, సాంప్రదాయ వంట పద్ధతులతో సంబంధం ఉన్న ఆరోగ్య ప్రమాదాలను తగ్గించడంతో పాటు వారి జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ పథకాన్ని మరిన్ని గ్రామీణ కుటుంబాలకు విస్తరించడం ద్వారా మరియు నెలవారీ సబ్సిడీలను అందించడం ద్వారా వంట కష్టాలను తొలగించడం, మహిళలకు సాధికారత కల్పించడం మరియు స్వచ్ఛమైన ఇంధన వినియోగాన్ని ప్రోత్సహించడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. జీవితాన్ని మార్చే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. WhatsApp group. Join now. Telegram group. Join now. Category schemes. Ujjwala Yojana 2.0. 60 ఏళ్లు దాటిన వారందరికీ శుభవార్త అందించిన నిర్మలా సీతారామన్. ఇవి అన్ని రాష్ట్రాలకు వర్తింపు.